హాయ్ అందరికీ, నేను మీ callmeshabbublocks. ఎట్లున్నారు అందరూ? మస్తుగున్నారా, బాగున్నారా? మన vuyyuru తిరునాళ్ళు స్టార్ట్ అయినాయి కదా, ఎవరైనా వచ్చారా? కావాలనుకుంటే అందరూ వచ్చి చూసి వెళ్ళండి. మా vuyyuru తిరునాళ్ళు ఎట్లుంటే మీకు కూడా తెలుస్తుంది కదా. సిస్టర్ అయితే అటు ఇటు తిరిగేస్తుంది చూడండి, ఏం తీసుకోవాలి ఏం కొనుక్కోవాలని చెప్పి. ఎందుకంటే తను టుడే వెళ్ళిపోతుంది. తిరునాళ్ళు అయితే ఏం తీసుకోలేదు. వెనకాలైతే మా బ్రదర్ చూడండి హాయ్ చెప్తున్నారు. తెలీదు మా ఫ్యామిలీలో నేను ఇలా యూట్యూబ్ స్టార్ట్ చేశానని. స్టార్ట్ చేసి కూడా ఒక 10 డేస్ అవుతుంది. మా సిస్టర్ తను, మా తమ్ముడు కూడా వచ్చాడు తిరునాళ్ళకి, అందరం కలిసి వచ్చాము. బుడ్డోడిని కూడా తీసుకొచ్చాను. అదిగో మా తమ్ముడు తను, మా సిస్టర్. జెయింట్ వీల్ ఎక్కుదామని వెళ్ళాము. జెయింట్ వీల్ అయితే మన కోసం స్పెషల్గా అక్కడ పెట్టారు కదా. మా చెల్లి అటు ఇటు చూస్తుంది, టెడ్డీ బేర్స్ బాగున్నాయి తీసుకుందామని. తీసుకున్నా కూడా ఏం ప్రయోజనం, పిల్లలు అయితే ఉంచుతున్నారు ఏంటి, తీసుకొచ్చిన సెకండ్కే మొత్తం ముక్కలు చేసేసి పడేస్తున్నారు. వాడికైతే ఏదో ఒకటి వస్తువు తీసుకుందామని వెళ్తున్నాం. దగ్గరికి వెళ్ళడానికి అయితే జనాలు నుంచున్నారు. పక్కనైతే ఇయర్ రింగ్స్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో, బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్. ఏం తీసుకోలేదు, ఏం నచ్చలా మాకు. అదేంటో మరి మేము షాపింగ్ చేయాలంటే చాలా ఉండాలి మా ముందు, అవి నచ్చితేనే తీసుకుంటాం, నచ్చకపోతే అసలు ఏం తీసుకోము. ఇక లోపలికైతే వచ్చాము. జనాలు అంతగా ఏం లేరు లోపల కూడా. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన channel callmeshabbublocks YouTube channel. ఇక లోపలికైతే వచ్చింది సిస్టర్, ఏ ఒకటి తీసుకుందాం పద అక్క అని చెప్పింది. వెళ్ళాం లోపలికి. వెళ్తే అక్కడేమో లబ్బర్లు, ఇంకా మనకు కావాల్సిన లేడీస్ కావాల్సిన వస్తువులన్నీ ఉన్నాయి. అక్కడైతే ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి, తీసుకుందాం అనుకున్నాం.
ये भी अच्छे है।
అది ఒకటి వచ్చేసి 50 రూపీస్ అంట, చాలా క్యూట్గా ఉన్నాయి.
इसका वो अलग अलग स्टोन अलग ही अलग है। ऊपर भी काम आते हैं। अच्छा।
చూస్తున్నాం ఏం తీసుకోవాలి ఏంటి అని. లాస్ట్కి అయితే అవి తీసుకున్నాం. ఇంకా అందరికీ బాయ్ ఉంటా.